జయ దుర్గా భవానీమా. అందరు ఎలా ఉన్నారు? మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా, అంటే రిలేషనా, జాబా, ఏదైనా కానీ మీ సిచ్యువేషన్లో మీరేం చేయాలి అని అనే దాని గురించి భగవంతుని అడుగుదాం. ఇన్ట్యూషన్, భగవంతుడు మీకు కొన్ని సూచనలు, అంటే కొన్ని దారులు అనేది మీకు చూపిస్తున్నారు, క్లారిటీ అనేది ఇస్తున్నారు. అది మీరు పట్టించుకోండి. కాస్త క్లారిటీ అనేది ఇస్తున్నారు అంటే ఏంటి, మీ రిలేషన్షిప్లో అసలు మీకు ఏంటి, ఏం చెయ్యాలి, లేదా జాబ్ విషయంలో మీకు ఏం చేయాలో అవన్నీ మీకు భగవంతుడు మీకు కొన్ని దారులు ఓపెన్ చేయబోతున్నాడు. ఇన్ట్యూషన్, మీ మనసు ఏం చెప్తుందో కొంచెం వినండి. డెసిషన్స్ తీసుకుంటాం వలన, అంటే రాంగ్ డెసిషన్స్ తీసుకుంటాం వలన మీరు ఏదైతే సఫర్ అవుతున్నారో దాని నుంచి మీకు విముక్తి అనేది కలగబోతుంది. అంటే అందుకే మీకు దారి అనేది చూపించబోతున్నారు అని చెప్పి చెప్పారు ఇక్కడ. ఇంకా ముంచుకుపోయింది ఏమి లేదు, మీరు ఎంచుకున్న పాత మీకు మంచిగానే తయారవుతుంది అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. చూడండి, న్యూ బిగినింగ్స్ అనేది వచ్చింది. న్యూ బిగినింగ్స్ అంటే చూడండి, మీరు అనుకునేది జరుగుతుంది. రిలేషన్షిప్లో మీరు ఎవరైతే దూరంగా ఉన్నారో మీరు కలుసుకోబోతున్నారు. జాబ్ రావాలని మీరు ఎవరైతే బాధపడుతున్నారో జాబ్స్ వస్తుంది. అన్ని విధాలుగా మీ లైఫ్లో అంతా సెటిల్ చేయబోతున్నారు భగవంతుడు. కాకపోతే ఒక స్టెప్ తీసుకోండి ఫస్ట్ అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. ఒక స్టెప్ తీసుకుంటేనే జరుగుతుంది. చూడండి, పాస్ట్ గురించి let go చేసేసేమంటున్నారు. అంటే పాస్ట్ గురించి ఊరికే తలుచుకొని తలుచుకొని బాధపడటం అలాంటివి చెయ్యొద్దండి. మీకు సంతోషం అనేది రావాలి మీ లైఫ్లో అని అంటే పాస్ట్ గురించి ఆలోచించొద్దు, అది మైండ్లోంచి తీసేసేయండి. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి, ప్రస్తుతానికి మేము సంతోషంగా ఉండటానికి ఏం చేయాలి అనే దాని గురించి మీరు కొంచెం ఆలోచించండి. చూడండి, కొత్తగా స్టార్ట్ చేయండి మీ లైఫ్ని అని చెప్పి చెప్తున్నారు. బాధ తలుచుకోవద్దని చెప్పాను కదా, కొత్తగా అంటే లైఫ్ స్టార్ట్ చేయండి. సెల్ఫ్ రిఫ్లెక్షన్, మీరు ఏదైతే చూపిస్తారో అదే జరుగుతుంది అని అంటున్నారు. అందుకే పాజిటివ్గా మాట్లాడండి, పాజిటివ్గా చేయండి. దూరంగా ఉన్న వాళ్ళతో మాట్లాడటానికి ట్రై చేయండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. మీ గురించి అవతల వాళ్ళు చెడుగా ఏదన్నా అనుకుంటే అది మొత్తం రివీల్ అవ్వబోతుంది. ఓకే, మార్పు అనేది వస్తుంది, మార్పు అనేది వస్తుంది. స్ట్రెంగ్త్, ధైర్యం. ఇప్పుడు దాకా ఏ ధైర్యం అయితే మీరు చూపించారో అదే ధైర్యంగా ఉండండి. మీరు ధైర్యంగా అనిపించట్లేదంటే భగవంతుడు చెప్పండి, మీకే అంత మంచి చేస్తాడు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి. ఎస్ అని మీకు రెజొనేట్ అవుతుంది. ఓకేనా? జయ దుర్గా భవానిమా.